రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో తులా రాశి వారికి ఒక స్త్రీ మిమ్మల్ని వెంటాడుతుంది. మీ ఇంట్లో దాగి ఉన్న శక్తిని నమ్మి ఆమెను అడ్డుకోండి. తులా రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడిగా చెప్పుకుంటాం. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మీ ఇంటికి అయితే ఒక స్త్రీ రాబోతుంది. ఈ స్త్రీ మిమ్మల్ని వెంటాడుతుందని చెప్పుకోవచ్చు. మీ ఇంట్లో ఉన్నటువంటి ఒక శక్తి ఏదైతే ఉందో ఆ శక్తిని మీరు నమ్ముకోండి. మిమ్మల్ని వెంటాడేటువంటి ఆ స్త్రీ ఎవరైతే ఉందో ఆ స్త్రీని ఈ శక్తి అయితే ఖచ్చితంగా అడ్డుకుంటుందని చెప్పుకోవచ్చు. అలానే తులా రాశి వారు ఒక పని అయితే ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది. ఈ మాస చివరిలోపు కనుక ఈ పని చేసినట్లయితే ఇక మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. అదేంటో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. తులారాశి వారిని గమనించుకున్నట్లయితే ఈ రాశి వారిలో కమిట్మెంట్ అనేది అధికంగా కనిపిస్తుంది. ఈ రాశి యొక్క చిహ్నాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే తక్కడిగా చెప్పుకుంటాం. అంటే బ్యాలెన్స్డ్ నేచర్ ఉంటుంది. ఎక్కువగా ఆనందపడిపోవడం కానీ, ఎక్కువగా బాధపడిపోవడం, లేదా ఏదైనా కష్టం వస్తే కృంగిపోవడం ఇలాంటివేమి కూడా ఈ రాశి వారిలో కనిపించదు. ప్రతి దాన్ని కూడా సమానంగా తీసుకుంటారని చెప్పుకోవచ్చు. ఎప్పుడూ కూడా చాలా ధైర్యంగా అడుగులు వేస్తారు. వీరికి ఉండే కోరిక ఏంటంటే వీరి తరపున తర్వాత తరాల వారికి ఏదైనా అందించాలని కోరిక బలంగా ఉంటుంది. ఆర్థిక పరంగా మాత్రం డబ్బు అనేది అధికంగా సంపాదించాలనే కోరిక అధికంగానే ఉంటుంది. వీరి చిన్నతనంలో డబ్బు విషయంలో కానీ లేదా ఇతర విషయంలో కానీ ఎన్నో అవమానాలు అయితే ఎదుర్కొని ఉంటారు. వాటన్నిటినీ కూడా ఎప్పుడూ మనసులో పెట్టుకొని యవ్వనం వచ్చేసరికి మాత్రం మంచి పొజిషన్లో సెటిల్ అవ్వాలనే కోరిక బలంగా ఉంటుంది. ఇక రంగాల వారీగా తులారాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగ పరంగా మీకైతే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అంటే ఉద్యోగ పరంగా ఎలాంటి ఒత్తిడి ఉండదు. మీరు చేసేటువంటి పనికి మంచి గుర్తింపు లభిస్తుంది. అలానే ఉద్యోగ పరంగా అభివృద్ధి కూడా ఉంటుంది. ఉద్యోగ విషయంలో ఏవైనా ట్రైనింగ్లు తీసుకుంటే వాటిలో కూడా మీరు చాలా చురుగ్గా అయితే పాల్గొంటారని చెప్పుకోవచ్చు. అయితే ఉద్యోగ విషయంలో మీ యొక్క చురుకుదనాన్ని లేదా వారికంటే మీరు ముందు ఉండటాన్ని కొంతమంది తీసుకోలేక ఏదో ఒక విధంగా ఉద్యోగ విషయంలో వెనక్కి లాగాలని పై స్థాయి అధికారుల ముందు మీ గురించి చెడుగా మాట్లాడటం కానీ లేదా మీ యొక్క పనులకు భంగం కలిగించే విధంగా వారి ప్రయత్నాలు అయితే ఉంటాయి. కాబట్టి ఉద్యోగ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి.
తులారాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య విషయంలో తులారాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలించే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా విద్యార్థులకి ఈ సమయంలో మీరు కోరుకున్న విధంగా ఫలితాలు వస్తాయి. అంటే మీరు ఏవైనా కోర్సుల్లో ప్రవేశించాలనుకుంటే ఆ కోర్సుల్లో ప్రవేశం దక్కడం, లేకపోతే ఏవైతే యూనివర్సిటీలో కళాశాలలో మీరు సీట్లు కోరుకుంటున్నారో అక్కడ ఖచ్చితంగా విద్యాభ్యాసం చేస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఆరోగ్య విషయంలో చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి దీర్ఘకాలిక వ్యాధులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తగ్గుముఖం పడతాయని చెప్పుకోవచ్చు. శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా ఎంతో చురుగ్గా అయితే ఉంటారు. మీకు మనసులో ఉన్నటువంటి కొన్ని బెంగలు లేదా ఏవైతే చింతలు ఉన్నాయో అవన్నీ సమయంలో ఖచ్చితంగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఆరోగ్యపరంగా ఏవైనా ట్రీట్మెంట్లు తీసుకుంటూ ఉన్నట్లయితే అవి కూడా అనుకూలించడం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారు. అలానే ఈ రాశి వారికి ఈ సమయంలో వ్యాపార విషయంలో అయితే ఆకస్మిక ధనలాభాలు ఉండబోతున్నాయి. వ్యాపార పరంగా ఏవైనా బాకీలు వసూలు కాకుండా ఇబ్బంది పెడుతున్నట్లయితే అటువంటి బాకీల మీద ఈ సమయంలో ఎక్కువగా దృష్టి పెట్టడం మంచిది. మీరు కనుక గట్టిగా ప్రయత్నించినట్లయితే ఖచ్చితంగా మొండి బాకీలు వసూలవుతాయి. రుణాల కొరకు చేసేటువంటి అంటే ఏవైనా వ్యాపారం ప్రారంభానికి కానీ లేకపోతే ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాన్ని అభివృద్ధి చేయడానికి రుణాల కొరకు ఏవైనా ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లయితే అటువంటి ప్రయత్నాలన్నీ కూడా బాగానే కలిసి రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. గృహ నిర్మాణ విషయంలో కానీ ఇతర విషయాల్లో చేసేటువంటి రుణ ప్రయత్నాలకు ఇది అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. అలానే తులారాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారంలో మిశ్రమంగా ఉండబోతుంది. కొన్ని అనుకూల కారణాల వల్ల మొదట్లో మీకు లాభం వచ్చినట్లు అనిపించిన చివరికి వచ్చేసరికి మాత్రం నష్టాలు చవి చూసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి చెరువుల విషయంలో తక్కువ మొత్తంలోనే పెట్టుబడి పెట్టుకోవడం మంచిది. అలానే ఈ తులారాశికి సంబంధించి ఎవరైతే ఫైనాన్స్ స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారో వారికి మాత్రం అద్భుతంగా కలిసి రాబోతుంది. ఇక వివాహ విషయాల్లో చూసుకున్నట్లయితే వివాహ పరంగా ఈ సమయంలో ఆటంకాలు అయితే ఖచ్చితంగా ఏర్పడతాయి. కాబట్టి వివాహ ప్రయత్నాలు ప్రారంభించే ముందుగా ఒకసారి శ్రీకాళహస్తి వెళ్ళి రాహుకేతువుల పూజ చేయించుకొని వివాహ ప్రయత్నాలు కనుక చేసినట్లయితే ఇక మీకు వివాహ విషయాల్లో ఎలాంటి ఆటంకాలు అయితే ఉండవని చెప్పుకోవచ్చు. అలానే వివాహ పరంగా కూడా మీలో మీరు ఏవైతే కొంచెం సతమత పడుతూ ఉన్నారో లేకపోతే అనుమానాలు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. కుటుంబ జీవితాన్ని చూసుకున్నట్లయితే కుటుంబంలో తోబుట్టువుల నుండి మాత్రం బాగా సహకారం లభిస్తుంది. తోబుట్టువులు ఏ విషయంలో కూడా మిమ్మల్ని విడిచిపెట్టరని చెప్పుకోవచ్చు. ప్రతి సమయంలో కూడా అంటే వారి అవసరం ఎప్పుడైతే ఉంటుందో ఖచ్చితంగా మీ వెనకాలే ఉంటారు.
అయితే తులా రాశి వారికి ఈ సమయంలో దిష్టి అనేది అధికంగా కనిపిస్తుంది. మీరు చేసే పనుల్లో కానీ వ్యాపార పరంగా కానీ ఈ దిష్టి కారణంగానే మీరు కొన్ని కొన్ని పనులు చేయలేకపోతూ ఇబ్బంది పడుతూ ఉంటారు. దీని కొరకు ఒక పరిహారాన్ని అయితే మీరు పాటించుకోవాల్సి ఉంటుంది. అలానే ఒక స్త్రీ యొక్క శాపం కానీ లేదా పగ కానీ మిమ్మల్ని వెంటాడుతూ ఉంది. ఈ పరిహారం చేయడం వల్ల ఇటువంటి స్త్రీ సంబంధిత సమస్యల నుండి కూడా ఖచ్చితంగా మీరు బయటపడతారు. దీని కొరకు తొమ్మిది నల్ల మిరియాలు తీసుకొని ఇంటి నుండి బయటకు వచ్చి ఇంటి ఈశాన్యం ఏదైతే ఉందో అక్కడ మట్టిలో గొయ్యి కింద తీసి ఆ తొమ్మిది మిరియాలు వేసేసి కప్పేసిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లో అమ్మవారి ముందు దీపారాధన చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా చేసుకున్నట్లయితే మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని అంతా కూడా మిరియాలు బయటకు తీసేస్తాయి. అలానే అమ్మవారి ముందు ఎప్పుడైతే దీపారాధన చేసి మనసులో గట్టిగా సంకల్పం చెప్పుకుంటామో అప్పుడు అమ్మవారి ఎటువంటి స్త్రీ యొక్క చెడు చూపు కానీ లేదా ఎటువంటి తాంత్రిక పూజలు, నరదిష్టి, నరఘోష అనేది మన మీద పడకుండా అమ్మవారి చల్లటి చూపు మన గృహం మీద, మనం చేసే వ్యాపారాల మీద, మన మీద ఖచ్చితంగా ఉంటుంది. అలానే తులారాశికి సంబంధించిన వారు ఈ సమయంలో స్థిరాస్తులు వృద్ధి చేయడానికి ఎక్కువగా ప్రయత్నిస్తారు. వంశ పారంపర్యంగా వచ్చేటువంటి వ్యాపారాల్ని కాపాడుకుంటారని చెప్పుకోవచ్చు. విందు వినోదాల్లో పాల్గొంటారు. కుటుంబ పరంగా సమస్యలన్నీ తొలగిపోవడం వల్ల శుభకార్యాల గురించి ఎక్కువగా ఆలోచించి శుభకార్యాలు తలపెడతారు. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.